ఈ రోజుల్లో ఫైవ్ స్టార్ హోటల్లో దొరికే ఫుడ్ కంటే బయట బండి మీద దొరికే ఫుడ్కే చాలా క్రేజ్ ఉంది కదా. మనం కూడా ఆ ఫుడ్ని తినేకి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము. అలాంటి రెసిపీస్లో నేను ఒకటి మీకు ఈరోజు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ chutney కోసం నేను పల్లీలను తీసుకున్నాను. ముందుగా అయితే ఒక కప్పు పల్లీలను తీసుకొని ఈ పల్లీలను లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే పల్లీలు అనేవి తొందరగా మాడిపోతాయి, వేగవు. ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీలను అయితే నేను పొట్టు పొట్టు తీసేసి చట్నీలోకి వేసుకున్నానండి. పొట్టు తీయడం వల్ల chutney అనేది మంచి కలర్ వస్తుంది చూసేకి. లేదు మాకు పొట్టు కావాలంటే అలా అయినా ట్రై చేయొచ్చు. ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నేను ఈ వన్ కప్ పల్లీలకు వన్ కప్ పుట్నాల పప్పు తీసుకున్నాను. ఈ చట్నీలో కొత్తిమీర కానీ పుదీనా కానీ యూజ్ చేయొచ్చు. మీకు ఏది కావాలనిపిస్తే అది యూజ్ చేయండి. తర్వాత హాఫ్ కప్పు కొబ్బరి తీసుకున్నానండి. ముదురుగా లేకుండా లేతగా ఉండే కొబ్బరిని తీసుకున్నాను. ఇంకా ఫైవ్ టు టెన్ మిర్చిని యాడ్ చేశాను. రుచికి సరిపడా ఉప్పు వేసి కొంచెం చింతపండు వేశాను. ఇలా మనము మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా వేసుకో మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. మనకి కొబ్బరి టేస్ట్ అనేది తెలుస్తుంది. మరీ మెత్తగా చేస్తే టేస్ట్ అనేది తెలియదు. పోపు కోసం అయితే ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇంకేమీ అవసరం లేదు పోపుకు. మీరు ఈ చట్నీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా ఛానల్ నుంచి వీడియోస్ కావాలంటే లైక్.